Hello viewers, welcome to Telugudesk. Cine రంగంలో సక్సెస్ సాధించడం అంటే కేవలం టాలెంట్, లుక్స్ మాత్రమే కాదు, పట్టుదల, అదృష్టం, సినిమా పట్ల మక్కువ కూడా కావాలి. ఒకప్పుడు ముంబైలో డ్రైవర్గా పనిచేసి ఆఫీస్ బాయ్గా స్ట్రగుల్ చేసిన ఓ కన్నడ యువకుడు 2022లో ఒకే ఒక్క సినిమాతో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. అతను తన నటనకు గాను జాతీయ అవార్డు కూడా గెలుచుకున్నాడు. ఇప్పుడు అతని ప్రీక్వెల్ సినిమా థియేటర్లో సంచలనం సృష్టిస్తోంది. అతడు మరెవరో కాదు, కాంతార సినిమాతో అందరి మనసులు గెలుచుకున్న రిషబ్ శెట్టి. 2022లో కాంతార సినిమాతో ప్రపంచవ్యాప్త గుర్తింపు సంపాదించిన ఈ హీరో ఇప్పుడు కాంతారా చాప్టర్ 1తో మరోసారి దూసుకుపోతున్నాడు. రండి, Rishab Shetty struggle to stardom journey ఏంటో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. రిషబ్ శెట్టి జూలై 7, 1983లో కర్ణాటకలోని ఉడుపిలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి సినిమాల పట్ల అమితమైన ఇష్టం ఉండేది. 2008లో ముంబైకి వెళ్ళి అంధేరి వెస్ట్లోని ఓ ప్రొడక్షన్ హౌస్లో ఆఫీస్ బాయ్గా పని మొదలుపెట్టాడు. ఒక ఇంటర్వ్యూలో రిషబ్ మాట్లాడుతూ, ముంబైతో నాకు ఒక ప్రత్యేక అనుబంధం ఉంది. రోడ్డు మీద వడాపావు తింటూ ఈ స్థాయికి చేరుకుంటానని ఎప్పుడూ ఊహించలేదు. ఒక్క సినిమా నాకు గౌరవం, ప్రేమ, ఆశీర్వాదాలు అందిస్తుందని ఎప్పుడూ అనుకోలేదు అంటూ వ్యాఖ్యానించారు. ఈ స్ట్రగుల్ రోజుల్లో రిషబ్ నటన, దర్శకత్వం, స్క్రిప్ట్ రైటింగ్ స్కిల్స్ నేర్చుకున్నాడు. కన్నడ సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేస్తూ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ కెరీర్ను బిల్డ్ చేసుకున్నాడు. 2022లో కాంతార సినిమా రిషబ్ శెట్టి కెరీర్ను మలుపు తిప్పింది. స్వీయ దర్శకత్వంలో హీరోగా, ప్రొడ్యూసర్గా రిషబ్ మెరిసిన ఈ చిత్రం Kannada folk culture, action, spiritual ఎలిమెంట్స్తో 100 కోట్ల బడ్జెట్తో తెరకెక్కి ప్రపంచవ్యాప్తంగా 450 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. రిషబ్ నటనకు బెస్ట్ యాక్టర్ అవార్డు, సినిమాకు బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ అవార్డు లభించాయి. Bhoota Kola sequence, Ajaneesh Loknath music, Rishab energy ఆడియన్స్ను ఫిదా చేశాయి. కాంతారా తెలుగు, తమిళ, హిందీ, మలయాళం డబ్బింగ్ వెర్షన్లతో పాన్ ఇండియా సెన్సేషన్ అయింది. కాంతారా చాప్టర్ 1 కాంతారాకు ఇది ప్రీక్వెల్. అక్టోబర్ 2న దసరా సందర్భంగా విడుదలైంది. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో హీరోగా నటించాడు. రుక్మిణి వసంత్ కథానాయికగా, సప్తమి గౌడ స్పెషల్ రోల్లో కనిపించారు. 11వ శతాబ్దపు కడంబరాజుల కాలంలో సెట్ చేసిన ఈ సినిమా అడవి మిస్టరీలు, ట్రైబల్ కాన్ఫ్లిక్ట్స్, భూతకోల బ్యాక్ స్టోరీని ఆవిష్కరిస్తుంది. 200 నుంచి 250 కోట్ల బడ్జెట్తో హంబలే ఫిలిమ్స్ నిర్మించిన ఈ చిత్రం అజనీష్ లోక్నాథ్ మ్యూజిక్, అరవింద్ కాశ్యప్ సినిమాటోగ్రఫీతో భారీ అంచనాలు అందుకుంది. యూబైఏ సర్టిఫికేట్, 2 గంటల 48 నిమిషాల రన్ టైంతో కన్నడ, తెలుగు, తమిళ, మలయాళం, హిందీలో విడుదలై అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలోనే 8 కోట్లకు పైగా సాధించింది. పాజిటివ్ టాక్తో థియేటర్లలో సంచలనం సృష్టిస్తోంది. రిషబ్ శెట్టి కెరీర్ మొదట్లో కన్నడ సినిమాల్లో చిన్న చిన్న రోల్స్, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. 2014లో ఉలిదవరు కదంతేతో డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. రిక్షా రామకృష్ణ, కిరాక్ పార్టీల్లో నటనా దర్శకత్వంతో మెప్పించాడు.
కానీ కాంతారా అతని జీవితాన్ని మార్చేసింది. ఈ సినిమా కన్నడ సినిమా ఇండస్ట్రీని గ్లోబల్ మ్యాప్లో నిలబెట్టింది. రిషబ్ నెట్వర్త్ ఇప్పుడు 50 నుంచి 60 కోట్ల వరకు ఉంటుందని అంచనా. ముంబైలో లగ్జరీ అపార్ట్మెంట్, బెంగళూరులో విలాసవంతమైన ఇల్లు, లగ్జరీ కార్లు ఆయన ఆస్తుల్లో భాగం. So friends, Rishab Shetty driver, office boy నుంచి పాన్ ఇండియా స్టార్ వరకు జర్నీ గురించి మీరేమనుకుంటున్నారు? Kantara chapter 1 positive talk ఎలా ఉంది? రిషబ్ స్ట్రగుల్ స్టోరీ మీకు ఇన్స్పిరేషన్గా అనిపించిందా? కామెంట్స్లో మీ ఆలోచనలు షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం Telugudesk ఛానల్ను Subscribe చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాం.